హలో మాస్టారు, భరణికి వచ్చిన కష్టం పగోడికి కూడా రాకూడదు అని చెప్పని నేను కోరుకుంటున్నా. ఎందుకురా అంటే అక్కడ హౌస్లో హౌస్లో అంతా చర్చ ఎవరి గురించిరా అంటే తనూజ, దివ్య, భరణి అన్న వీళ్ళ ముగ్గురి గురించే చర్చ. ఈరోజు ఆదివారం ఎపిసోడ్లో కూడా వీళ్ళ వీళ్ళ వాళ్ళిద్దరు ఫైట్ ఏదైతే ఉందో వాళ్ళిద్దరి మధ్య ఫైట్ కన్వర్సేషన్ అనేది అరౌండ్ దగ్గర దగ్గర ముప్పై నిమిషాలు అయితే సాగింది. ఇంకా మనకి ఎపిసోడ్లో ఎంతసేపు చూపిస్తారని చెప్పి అనేది మనకైతే తెలియదు. ఇంకా ఎపిసోడ్ చూసిన తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ భరణి అన్నకు వచ్చిన కష్టం ఏంటంటే అంటే అక్కడ తనూజ నిన్నటి మొన్నటి ఎపిసోడ్లో ఆ కెప్టెన్సీ టాస్క్ ఎపిసోడ్లో బాధపడింది కదా, బాధపడ్డప్పుడు తన దగ్గరికి వెళ్ళి ఓదార్చాడు ఓదార్చాడు కదా. అయితే అక్కడ భరణి అన్న దివ్య మీద కోప్పడ్డాడు. ఎందుకురా అంటే పర్సనల్ గేమ్ ఆడుతున్నావు నువ్వు అని చెప్పని కోప్పడ్డాడు. కోప్పడిన తర్వాత దివ్య అక్కడి నుంచి వెళ్ళిపోయి ఒక రూమ్లో ఉంటుంది. అప్పుడు అక్కడ దివ్య ఏం చెప్తుందంటే, అంటే నువ్వు తనూజ ఏడిస్తే మాత్రం తను ఓదార్చడానికి అక్కడికి వెళ్ళావు, బట్ ఇక్కడ నా దగ్గరికి ఎందుకు రాలేదు అని చెప్పని దివ్య పాయింట్. సో ఇక్కడ భరణి అన్న పరిస్థితి ఎలా అయిందంటే, ఇటు చూస్తే ఈవిడ దివ్య, ఇటు చూస్తే తనూజ. ఒక్కసారిగా ఒక మాట అంటాడు భరణి అన్న, ఏమని, నన్ను ప్రశాంతంగా ఫ్రీగా వదిలేసేయి అని చెప్పని చెప్తాడు. వీళ్ళ వీళ్ళ ముగ్గురి కన్వర్జేషన్ మీద మీ అభిప్రాయం ఏంటో కింద కమెంట్ రూపంలో తెలియజేయండి.